ప్రపంచ వినియోగదారుల దినోత్సవాన్ని పురస్కరించుకొని హైదరాబాద్ బిఎం బిర్లా కేంద్రంలో సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భారతీయ నాణ్యతా ప్రమాణాల సంస్థ సంచాలకులు శ్రీకాంత్ పాల్గొని ప్రసంగించారు. నాణ్యతా ప్రమాణాలు ప్రతి వస్తువుకి అవసరమని చెప్పారు. బిఐఎస్ ప్రమాణాలను అనుసరిస్తే మంచి వస్తువులు కొనుగోలు చేయగలమని అన్నారు. అదే సమయంలో ఆహార పదార్థాలు కూడా మంచివి తీసుకోవాలని అన్నారు. బిఐఎస్ కొత్తగా కేర్ యాప్ని రూపొందించిందని చెప్పారు. ప్రతి ఒక్కరూ దీనిని డౌన్లోడ్ చేసుకుంటే యాప్ ద్వారా కొనుగోలు చేసే వస్తువులు, ఆహార పదార్థాల వివరాలు, నాణ్యతా ప్రమాణాలు తెలుసుకోవచ్చని తెలిపారు. వినియోగదారులకు వారి భాషల్లో ఆ యాప్ని రూపొందించామని చెప్పారు. IT నిపుణులు శ్రీధర్ మాట్లాడుతూ వినియోగదారులు చాలా అంశాల్లో మోసపోతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. ప్రభుత్వం అందిస్తున్న సాంకేతికతను ఉపయోగించుకుంటే చాలా అంశాల్లో అవగాహన వస్తుందని అన్నారు.
ప్రపంచ వినియోగదారుల దినోత్సవం సందర్భంగా ఈ మధ్యకాలంలో ఆన్లైన్లో కొనుగోళ్ల విషయంలో ముఖ్యంగా చాలామంది మోసపోతూ ఉన్నారు. ఆన్లైన్లో ఏదైనా వెబ్సైట్స్కి వెళ్ళినప్పుడు అది నిజమైన ప్రోడక్టా, ఫేక్ ప్రోడక్టా ఐడెంటిఫై చేయటము, అలాగే నాణ్యత ఎలా ఉంటుంది అన్న దాని గురించి పూర్తి అవగాహన కలిగి ఉండటం చాలా అవసరం. అలాగే బిఎస్ఐ లాంటి సంస్థలు ఈరోజు నాణ్యత ప్రమాణాలు సృష్టించున్నాయి, ప్రత్యేకంగా అప్లికేషన్స్ డిజైన్ చేసినాయి కాబట్టి వాటిని ఫోన్లో ఇన్స్టాల్ చేసుకొని ఎప్పటికప్పుడు ఏదైనా అనుమానం వస్తే కనుక, సర్టిఫికేషన్ కరెక్ట్గా లేదనుకున్నా కానీ, సబ్ క్వాలిటీ ప్రోడక్ట్ వచ్చింది అనుకున్నా, నాసిరకమైన ప్రోడక్ట్ వచ్చింది అనుకున్నా కానీ అప్లికేషన్లోకి కంప్లైంట్ రేజ్ చేయడం కావచ్చు, ఇలాంటివి చేయవచ్చు.
World Consumer Rights Day celebration చేసుకుంటున్నాము. ఇక్కడ థీమ్ వచ్చేసి just transition to sustainable lifestyles. So BIS అనేది స్టాండర్డ్స్ ఫార్ములేట్ చేయడం మనకి మన ముఖ్య వర్క్. సో ఈ స్టాండర్డ్స్ ఫార్ములేట్ చేసేటప్పుడు మనము యుఎన్ఎస్డిజి గోల్ సస్టైనబిలిటీ కూడా తీసుకోవడం జరుగుతుంది. అయితే సస్టైనబిలిటీ అనేది not just రాసేటప్పుడు కాదు స్టాండర్డ్స్, ఈవెన్ మన జీవన శైలిలో మనం వాడే లైఫ్ స్టైల్ హ్యాబిట్స్లో కూడా మనం సస్టైనబిలిటీ తీసుకురావాలి. ఉదాహరణకి ప్లాస్టిక్ తక్కువ వాడటం, తర్వాత ఏదైనా షాప్కి వెళ్తే సంచి తీసుకుని వెళ్ళటం, ఓకే.